Hi viewers, welcome to Bhaskars area. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మోడల్ స్కూల్స్ లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల యొక్క సర్వీసెస్ ను రెన్యువల్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్న ఉత్తర్వులు విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మోడల్ స్కూళ్లలో కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ సేవలు పొడిగింపు. ఆంధ్రప్రదేశ్లోని మోడల్ స్కూళ్లలో ఒప్పంద విధానంలో కొనసాగుతున్న రెండు వందల పదకొండు పీజీటీలు, డెబ్బై ఒక్క టీజీటీల పని కాలాన్ని ఏడాది కాలం పాటు పొడిగిస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. దీని ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి పదకొండు నెలల పాటు వీరు ఫ్యాకల్టీగా కొనసాగనున్నారు. మరోపక్క మరి ఉపాధ్యాయులతో జరిగినటువంటి చర్చలు అసంతృప్తిగా, అసంపూర్ణంగా ఉండడంతో మరలా ఈ రోజు అంటే మే ఇరవైవ తేదీన మరోసారి చర్చలు కొనసాగించనున్నారు. దానికి సంబంధించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, చర్చలపై ఉపాధ్యాయ సంఘాల అసంతృప్తి. మే ఇరవై ఒకటవ తేదీన డిఈఓ కార్యాలయాల ముట్టడికి పిలుపు. మూడు అంశాలపై మాత్రమే అధికారులు సానుకూలం, మిగిలిన వాటిపై రాని స్పష్టత. మంత్రి లోకేష్ తోనే చర్చిస్తామని సంఘాల పట్టు. ఉపాధ్యాయుల బదిలీలపై కొనసాగుతున్న సస్పెన్స్, నేడు మరోసారి చర్చలకు రావాలని సంఘాలకు పిలుపు. ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతుల షెడ్యూల్ విడుదలపై సస్పెన్స్ కొనసాగుతోంది. ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒక్క జీవోలు అసంబద్ధ నిర్ణయాలతో ఉన్నాయని ఉపాధ్యాయ సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సోమవారం రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి కోన శశిధర్, కమిషనర్ విజయరామరాజు ఆధ్వర్యంలో ఉపాధ్యాయ సంఘాలను చర్చలకు ఆహ్వానించారు. ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ చర్చలు కొనసాగాయి. దీనిలో ప్రధానంగా పాఠశాలల రేషనలైజేషన్, ఉపాధ్యాయుల కొనసాగింపు, బదిలీల ప్రక్రియ, సమాంతర మీడియం కొనసాగింపు, సెక్షన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ కు నలభై ఐదు మంది విద్యార్థులు తదితర అంశాలపై చర్చించారు. వీటిలో మూడు అంశాలకు మాత్రమే అధికారులు సానుకూలంగా స్పందించారు. మిగిలిన అంశాలు తమ పరిధిలో లేవని, కొన్నిటికి సాధ్యం కాదని సంఘాలకు స్పష్టం చేశారు. ఈ మూడింటికి అంగీకారం. ఫౌండేషన్ స్కూళ్లలో ఇరవై విద్యార్థులు దాటిన తర్వాత రెండో ఉపాధ్యాయుడిని కేటాయించాలని సంఘాలు డిమాండ్ చేయగా అందుకు అధికారులు అంగీకరించారు. అయితే ఫౌండేషన్ స్కూళ్లు లేకుండా బేసిక్ ప్రాథమిక పాఠశాలల్ని కొనసాగించాలని నాయకులు కోరారు. దీనికి వారు ఒప్పుకోలేదు. ఇక స్టడీ లీవ్ నుంచి రెండు నెలల్లో తిరిగి వచ్చే వారి పోస్టులు బదిలీల్లో ఖాళీగా చూపమని అధికారులు తెలిపారు. బదిలీల్లో పోస్టులు బ్లాక్ చేయకూడదని చేయకూడదనే అంశానికి అంగీకరించారు. పద్నాలుగు వందల పిఎస్హెచ్ఎం పోస్టులకు ఎస్జిటిలకు ప్రమోషన్ ఇచ్చి భర్తీ చేస్తామని అన్నారు. మోడల్ ప్రైమరీ స్కూళ్లలో విద్యార్థుల సంఖ్య నూట ఇరవై మందికి పైగా ఉంటే అదనపు ఎస్జిటిని ఇస్తామని అన్నారు. ఏకీకృత సర్వీస్ రూల్స్ కోసం జూన్ లో ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేస్తామని అన్నారు. జూలైలో ఎంఈఓల బదిలీలు చేపడతామని అధికారులు ప్రకటించారు.
ఇక సంఘాల డిమాండ్లు ఇలా ఉన్నాయి. హై స్కూళ్లలో ఒక సెక్షన్ కు నలభై ఐదు మంది విద్యార్థులు దాటిన తర్వాత రెండో సెక్షన్ పై ఏర్పాటు చేయాలని నాయకులు కోరగా దీనిపై అధికారులు స్పష్టత ఇవ్వలేదు. ఇంగ్లీష్ తో పాటు సమాంతర మీడియం తెలుగు మాధ్యమం కొనసాగించాలని అడగా అడగగా ఇది తమ పరిధి కాదని ప్రభుత్వం నిర్ణయం అని తెలిపారు. దీంతో పాటు బదిలీలు ఆఫ్లైన్ లో చేపట్టాలని కోరగా అందుకు సమయం సరిపోదని అధికారులు తేల్చి చెప్పారు. దీంతో ఉపాధ్యాయ సంఘాలు అసంతృప్తి వ్యక్తం చేశాయి. విద్యాశాఖ మంత్రి లోకేష్ తో తాము చర్చిస్తామని సంఘాల నేతలు అడిగారు. అయితే మంగళవారం కేబినెట్ మీటింగ్ ఉందని మంత్రి అందుబాటులో ఉండరని టీచర్స్ యూనియన్లకు సమాచారం ఇచ్చారు. దీంతో ఈ నెల ఇరవై ఒకటిన తలపెట్టిన డిఇఓ కార్యాలయాల ముట్టడి కార్యక్రమం కొనసాగుతుందని సంఘాల నేతలు స్పష్టం చేశారు. ఇప్పటికే బదిలీలు, పదోన్నతుల షెడ్యూల్ విడుదల చేయాల్సి ఉండగా ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు అసంతృప్తితో ముగిశాయి. ఈ క్రమంలో బదిలీలు, పదోన్నతుల షెడ్యూల్ విడుదలపై సస్పెన్స్ కొనసాగుతోంది. మరోసారి సంఘాలతో చర్చలు ఉంటాయా లేదా షెడ్యూల్ బదిలీల షెడ్యూల్ విడుదల చేస్తారా అన్నది ఉత్కంఠంగా ఉత్కంఠ రేపుతోంది. విద్యాశాఖ పరిధిలోకి N C C National Cadet Corps Youth Affairs శాఖ నుంచి ఉన్నత విద్యాశాఖకు రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేసింది. ఈ మేరకు సవరణను సాధారణ పరిపాలన శాఖ కేబినెట్ అంశిక రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి K Vijayanand G O number forty టూని విడుదల చేశారు. Deputy Director General of National Cadet Corps వారు పర్యాటక సాంస్కృతిక శాఖ నుంచి ఉన్నత విద్యాశాఖకు అప్పగించారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి ఇది అమల్లోకి వచ్చింది. మొత్తానికి మరి ఉపాధ్యాయ సంఘాలతో జరిగినటువంటి చర్చలు అసంతృప్తిగా మరి నిన్న ముగియడంతో ఈ రోజు మరోసారి ఉపాధ్యాయ సంఘాలతో అధికారులు మరి చర్చలు కొనసాగిస్తూ ఉన్నారు. మరోపక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి జూన్ పన్నెండు తర్వాత ఆకస్మిక తనిఖీలు అనేవి చేపట్టబోతున్నారు. రాష్ట్రంలో జూన్ పన్నెండు తర్వాత ఎప్పుడైనా ఆకస్మిక తనిఖీలు ప్రారంభించనున్నట్లు సీఎం చంద్రబాబు వెల్లడించారు. ప్రతి వారం జరుగుతున్న నాలుగు పథకాల అమలు, పౌరులకు అందుతున్న సేవలపై సమీక్షలో భాగంగా రేషన్ దీపం, ఏపీఎస్ఆర్టీసీ, పంచాయతీ సేవలపై వెల్లడైన ప్రజాభిప్రాయాలను పరిశీలించి సిఎస్, సీఎంఓ కార్య కార్యదర్శులతో సమీక్షించారు. సచివాలయంలో సోమవారం జరిగిన ఈ భేటీలో సీఎం మాట్లాడుతూ ఈ శాఖలపై ఐవీఆర్ఎస్, క్యూఆర్ కోడ్ విధానాల్లో ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ అందింది. ప్రజా సేవల విషయంలో కొన్ని శాఖల్లోనే మార్పు వచ్చింది. ఆర్టీసీ సేవల్లో నాణ్యత ఇంకా పెరగాలి. దీపం టూ పథకం లబ్ధిదారులకు ఏడాదికి ఇచ్చే మూడు సిలిండర్ల సబ్సిడీ మొత్తాన్ని ముందుగానే ఒకేసారి వారి ఖాతాల్లో జమ చేస్తాం అని సీఎం పేర్కొన్నారు. పంచాయతీల్లో ఇంటి నుంచి చెత్త సేకరణ జరుగుతోందా అనే ప్రశ్నకు అవునంటూ అరవై శాతం మంది చెప్పారని సీఎం పేర్కొన్నారు. గతంతో పోలిస్తే గ్రామీణ ప్రాంతాల్లో చెత్త సేకరణ మెరుగైందని అన్నారు. రానున్న రోజుల్లో డ్వాక్రా మహిళలకు తడి చెత్త నిర్వహణ బాధ్యత అప్పగించి కంపోస్ట్ తయారీని ప్రోత్సహించనున్నట్లు తెలిపారు.
ఇక ఈ నెల రేషన్ సరుకులు తీసుకున్నారా అన్న ప్రశ్నకు డెబ్బై నాలుగు శాతం మంది అవునని తెలిపారు. డెబ్బై ఆరు శాతం మంది నాణ్యత బాగుందని చెప్పారు. ఈ విషయంలో పశ్చిమ గోదావరి ప్రథమ స్థానంలో ఉంది. గ్యాస్ డెలివరీకి డబ్బులు డిమాండ్ చేస్తున్నారా అని అడిగితే లేదని అరవై రెండు శాతం మంది చెప్పారు. ఆర్టీసీ సేవల విషయంలో ప్రయాణికుల నుంచి ఆశించిన స్థాయిలో సంతృప్తి వ్యక్తం కాలేదు. బస్టాండ్లలో తాగునీటి సౌకర్యంపై నలభై నాలుగు శాతం, టాయిలెట్ల నిర్వహణపై యాభై ఐదు శాతం మంది ప్రయాణికుల్లో అసంతృప్తి ఉంది. ప్రభుత్వ సేవల్లో డేటా అనలిటిక్స్ కీలకం. ప్రభుత్వ పథకం లేదా కార్యక్రమాలపై ప్రజల్లో అసంతృప్తి వ్యక్తమైతే దానికి కారణాలను ఉద్యోగులు విశ్లేషించుకొని పనిచేయాలని సీఎం ఆదేశించారు. ఆయా శాఖలపై వచ్చే డేటాపై అనలిటిక్స్ ద్వారా సేవలు మెరుగుపరుచుకునేందుకు ప్రతి శాఖలో ఉన్నతాధికారులు కృషి చేయాలని అన్నారు. మనమిత్ర వాట్సాప్ సేవలు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు నలభై ఐదు లక్షల మంది వినియోగించుకున్నారని సీఎం వెల్లడించారు. నూట పదహారు ఎకరాల్లో మొదటి దశ డ్రోన్ సిటీ అభివృద్ధి. ఓర్వకల్లు ఇండస్ట్రియల్ నోడ్ లో మూడు వందల ఎకరాల్లో డ్రోన్ సిటీ ఏర్పాటు కానుందని సీఎం వెల్లడించారు. మొదటి దశలో నూట పదహారు ఎకరాలను అభివృద్ధి చేయనున్నాం. ముప్పై ఎనిమిది సంస్థలు భాగస్వామ్యం అయ్యేందుకు ఆసక్తి చూపించాయి. జూన్ పన్నెండు నాటికి టెండర్లు పూర్తవుతాయి అని పేర్కొన్నారు. ఇక మినీ అంగన్వాడీలు కూడా టెన్త్ క్లాస్ పాస్ అయితే మెయిన్ అంగన్వాడీలుగా మారొచ్చు అంటూ సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా మార్చాలనే ప్రధాన డిమాండ్ అమలు దిశగా ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసింది. మంగళవారం జరిగే మంత్రివర్గ సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకోనున్నారు. మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు తప్పనిసరిగా పదో తరగతి ఉత్తీర్ణులై ఉండాలనే నిబంధన ఉంది. ఇందుకు అనుగుణంగా మినీ అంగన్వాడీ కేంద్రాల్లో ఇప్పటికే పనిచేస్తున్న వారిలో పది పాస్ అయిన వారిని తొలిసారిగా ఉన్నతీకరించి ఆ కేంద్రాలకు మెయిన్ హోదా ఇవ్వాలని అధికారులు ప్రతిపాదించారు. వీరు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల ఆరు వందల మంది వరకు ఉన్నారని లెక్క తేల్చారు. మినీ అంగన్వాడీ కార్యకర్తగా మారిస్తే పదకొండు వేల ఐదు వందలు లభిస్తుంది. అంటే ఒక్కొక్కరికి నెలకు నాలుగు వేల ఐదు వందల చొప్పున వేతనం పెరుగుతుంది. తద్వారా ప్రభుత్వంపై ఏటా ఇరవై ఐదు కోట్ల అదనపు భారం పడుతుందని, మిగిలిన వారు పదో తరగతి ఉత్తీర్ణత సాధించేందుకు గడువు ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలుండగా వాటిలో ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మినీ అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. గర్భిణులు, బాలింతలు, చిన్నారులకు ప్రభుత్వ సేవలు అందించేందుకు గాను మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లో కార్యకర్త, ఆయా ఉంటారు. మినీ అంగన్వాడీ కేంద్రంలో కేవలం కార్యకర్త మాత్రమే ఉంటారు. మినీ అంగన్వాడీల్లో రెండు వందల వరకు ఖాళీలున్నాయి. నాలుగు వేల ఆరు వందల మినీ కేంద్రాల్లో పనిచేస్తున్న వారు పది ఉత్తీర్ణులయ్యారు. మిగతా చోట్ల విధులు నిర్వహిస్తున్న వారికి పదో తరగతి ఉత్తీర్ణత సాధించేందుకు ఏడాది లేదా రెండేళ్లు గడువు ఇచ్చి ఆలోపు అర్హత సాధించిన వారిని ఉన్నతీకరించాలని ప్రతిపాదించారు. మినీ అంగన్వాడీ కేంద్రాల్లో సుమారు మూడు వందల చోట్ల ఐదు మంది కంటే తక్కువ లబ్ధిదారులున్నారని అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. వీటిలో గిరిజన ప్రాంతాలు, ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ఉన్నవి మినహాయించి మిగిలినవి హేతుబద్ధీకరించాలని ప్రతిపాదించారు. కనీస లబ్ధిదారులు కూడా లేని చోట క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులను పరిశీలించి అందరికీ ఆమోదయోగ్యమైన తర్వాతే హేతుబద్ధీకరించాలని సూచించారు. దీనిపై మంత్రివర్గం నిర్ణయం తీసుకోనుంది. కాబట్టి మినీ అంగన్వాడీలు పదో తరగతి పాస్ అయితే మెయిన్ అంగన్వాడీలుగా మారే అవకాశం ఉంది.
ఇక మరోపక్క జూనియర్ లెక్చరర్లకు కూడా బదిలీలకు రంగం సిద్ధమైంది. ఖాళీల వివరాలు ఆన్లైన్ లో నమోదు చేయాలంటూ ఆదేశాలు. జూనియర్ లెక్చరర్లు, బోధనేతర సిబ్బంది బదిలీలకు ఇంటర్మీడియట్ విద్యాశాఖ చర్యలు చేపట్టింది. కళాశాలల వారీగా పోస్టులు, ఖాళీల వివరాలను ఆన్లైన్ లో నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. జనరల్, వృత్తి విద్యా కోర్సులకు మంజూరైన మొత్తం పోస్టులు, బోధనేతర సిబ్బంది పోస్టులను నమోదు చేయాలని జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారులకు ఆదేశాలు ఆదేశించింది. విద్యార్థుల సంఖ్య ఆధారంగా హేతుబద్ధీకరణ చేసిన పోస్టుల వివరాలు నమోదుపై స్పష్టత ఇచ్చింది. ఒక కళాశాలలో మూడు పోస్టులు ఉంటే ఒకదాన్ని వేరే కళాశాలకు బదిలీ చేస్తే ఆ కళాశాలలో రెండు పోస్టులు మాత్రమే చూపాలని సూచించింది. ఇతర కళాశాల నుంచి వచ్చిన పోస్టులను మంజూరు పోస్టులుగా చూపాలని కొత్త కళాశాలను ఆదేశించింది. వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులను టీచింగ్ పోస్టుగా మార్పు చేశారు. ఇలాంటప్పుడు పీఈటీ పోస్టును జీరోగా చూపి దాన్ని కన్వర్షన్ చేసిన సబ్జెక్ట్ జేఎల్గా చూపాల్సి ఉంటుంది. వృత్తి విద్యా కోర్సుల్లో రెగ్యులర్ ఉపాధ్యాయుల పోస్టులనే చూపుతారు. ఇక పదో తరగతి సప్లిమెంటరీ పరీక్షలు ప్రారంభమయ్యాయి. మొదటి రోజు ముప్పై ఐదు వేల ఆరు వందల ఎనభై ఆరు మంది విద్యార్థులకు ఇరవై రెండు వేల రెండు వందల ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు హాజరైనట్టు మనకి ఇక్కడ సమాచారం కనిపిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ లో ఏపీ ఈఏపీ సెట్ పరీక్షలు కూడా ప్రారంభమయ్యాయి. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహిస్తున్న ఏపీ ఈఏపీ సెట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షలు సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు అగ్రికల్చర్, ఫార్మసీ విభాగాల్లో నిర్వహించిన పరీక్షకు ముప్పై ఏడు వేల ఆరు వందల యాభై ఐదు మంది హాజరయ్యారు. మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది అరవై రెండు మంది గైర్హాజరయ్యారు. ఉదయం పరీక్షకు పద్దెనిమిది వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది హాజరవగా మధ్యాహ్నం పరీక్షకు పద్దెనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది హాజరయ్యారు. SET chairman J N T U K V C doctor C S R K Prasad పరిశీలించి సెట్ కోడ్ విడుదల చేశారు. మోడల్ అకాడమీ క్యాలెండర్ ను అమలు చేయాలి, వర్సిటీలకు ఉన్నత విద్యా మండలి చైర్మన్ సూచన. రాష్ట్రంలో వర్సిటీలు తప్పనిసరిగా మోడల్ అకాడమిక్ క్యాలెండర్ ను అమలు చేయాలని ఉన్నత విద్యా మండలి చైర్మన్ ఆచార్య మధుమూర్తి వీసీలకు సూచించారు. సోమవారం మంగళగిరిలోని ఉన్నత విద్యా మండలి కార్యాలయంలో వర్సిటీల వీసీలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలను చేయడం జరిగింది. ఇక ట్రిపుల్ ఐటీల్లో ప్రవేశాలకు నలభై ఆరు వేల ఐదు వందల దరఖాస్తులు. నేటితో ముగియనున్న ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ గడువు. దరఖాస్తుకు యాభై వేలకు దరఖాస్తులు యాభై వేల వరకు చేరుకుంటాయని అంచనా. మొత్తం ఉన్నది నాలుగు వేల నాలుగు వందల సీట్లే, కానీ దాదాపు యాభై వేల దరఖాస్తులు వచ్చే అవకాశం ఉన్నట్టు మనకి ఇక్కడ తెలుస్తోంది. ఇక ఎంపిక, దరఖాస్తు, సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఈ విధంగా ఉండబోతోంది అంటూ మనకు ఇక్కడ సమాచారాన్ని ఇవ్వడాన్ని మనం గమనించవచ్చు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.